Welcome friends, జీవిత విజయరహస్యాలు యూట్యూబ్ ఛానల్కి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్. అందరికీ కొత్త సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ శుభాకాంక్షలు సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, అందరికీ. ఇదేంటి ఇంత లేట్గా చెప్తున్నా అనుకుంటున్నాను? కొంచెం లిటిల్ అనారోగ్యం, అది కూడా ఒక్కరోజే ఏదో ఆ కషాయం జలుబు వల్ల వచ్చింది. ఆ కషాయం తాగేసి మళ్ళీ లేచి కూర్చున్నాను. ఎందుకంటే అందరి జీవితాలు బాగు చేయాలి కదా, ఎవరు ఎలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఫ్రెండ్స్, నేను ఈ కొత్త సంవత్సరం నుంచి ఒక కొత్త యాంగిల్లో వీడియోలు చేయాలనుకుంటున్నాను. అది కూడా మీకు ఇంకా చాలా ఉపయోగపడాలి. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి అందరూ డెవలప్ అయ్యి బాగా పడాలని. ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే, నా యూట్యూబ్ ఛానల్ని ఎలా స్టార్ట్ చేశాను, నా జర్నీ లైఫ్లో. నేను కూడా చిన్నప్పటి నుంచి పడరాని కష్టాలు పడ్డాను, స్టిల్ పడుతున్నాను. జీరో నుంచి స్టార్ట్ చేశాను, ఏం లేదు నా దగ్గర, ఒక్క రూపాయి లేదు. కానీ నా దగ్గర స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ ఉంది, నేను చెయ్యగలను, సాధిస్తాను అని. అదేంటంటే, యూట్యూబ్ నేను స్టార్ట్ చేసేటప్పుడు నా ఫోన్ కూడా పాతది, సౌండ్ కూడా ఒక్కొక్కసారి వస్తుంది, ఒకసారి పోతుంది. అలా పాతది, పాత మోడల్ పాతది. అయినా నేను కాన్ఫిడెన్స్ వదలేదు. మన దగ్గర ఉన్న దాంట్లోనే కాస్ట్లీ ఫోన్ కొంటేనే, కాస్ట్లీ కెమెరాలు కొంటేనే చేస్తా అని అనుకుంటారు. అలా చేయకూడదు. నేను అలా చేయలేదు. స్టార్ట్ చేయాలి మనం. అదేంటంటే, ఇది మొబైల్ స్టాండ్ అండి. ఇది మొబైల్ని చూడండి, దీంట్లో ఇలా పెట్టేసి, మొబైల్ ఇందులో పెట్టేసి నేను నా మొత్తం మానిటైజేషన్ అయ్యే వరకు ఇందులోనే చేశాను నేను. ఎవ్వరు నమ్మరు కానీ ఇది పది రూపాయలే. ఆ ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతారు అన్ని టెన్ రూపీస్ ఈచ్. అక్కడ తీసుకుని ఓన్లీ టెన్ రూపీస్ ఇది. దీంతో స్టార్ట్ చేశాను. ఇంకా లైట్స్ అంటారా, నేను కాస్ట్లీ కాస్ట్లీ లైట్స్ కొనలేను, ట్రైపాడ్లు కొనలేను, ఆర్థికంగా చాలా ఇబ్బంది. చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాను, స్టిల్ కష్టపడుతున్నాను, కానీ కష్టానికి ఎప్పుడు భయపడలేదు. మీరు కూడా ఏ కష్టానికి భయపడకండి. దీంతో స్టార్ట్ చేశాను, మానిటైజేషన్ అయ్యింది. తర్వాత కూడా నేను ఏం కొనలేదు, అన్నీ ఇలాంటివే. ట్రైపాడ్ కొనలేదు, లైట్ కొనలేదు, లైట్ కూడా లేదు. పగటిపూట వెలుతురు ఉంటాయి కదా మన ఇంట్లో, కిటికీ నుంచి ఆ బాల్కనీ నుంచి, ఆ వెలుతురుతోనే చేశాను. పగటిపూట ఏదైనా పనులు ఉంటే రాత్రి, అది కూడా ఇంట్లో ట్యూబ్లైట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న బల్బ్స్, అది అక్కడ ఇక్కడ పెట్టేసి వైర్ తగిలించి పెట్టేసి ఆ లైట్లు చేశాను నేను వీడియోస్. మానిటైజేషన్ కంప్లీట్ చేశాను, నేను చేసి తీరుతానన్నాను, చేశాను. ఈ సంవత్సరం నుంచి కొన్ని అది కూడా ఇలాంటివే మీకు నేను చూపిస్తాను. నా జర్నీ ఏంటో, ఎలా స్టార్ట్ చేశానో రండి చూద్దాం. రండి ఫ్రెండ్స్, చూడండి ఈ రాడ్ చూసారా? ఈ రాడ్ వచ్చేసి ఇది మన ఇంట్లో తుడుస్తాం కదా మాపు, ఆ మాపు పాతదైపోతే దాన్ని కట్ చేసి దీన్ని ఇలా చేసుకున్నాను. ఇంకా ఇది చూసారా, ఇది మనం ఫోన్ బిగించేది. ఇలా ఇలా ఇందులో ఫోన్ పెట్టేసి మనం చేసుకోవడానికి ఇది ఇది ఇలా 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 పెట్టేసి మనం చేయడానికి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మన బైకర్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ మొబైల్ అందులో పెట్టుకొని మ్యాప్ సెర్చ్ చేస్తారు కదా, అది. ఇది కూడా నేను ఎక్కడ తీసుకొచ్చానంటే మీరు ఆశ్చర్యపోతారు, నమ్మరు కూడా. ఎక్కడంటే పాత సామాన్లు కొంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను ఇది. ఇది చూడండి ఇలా ఉంటుంది ఇది. ఇలా ఈ రాడ్ కూడా అంతే, ఇంట్లో మనం మాపు తీసుకొస్తాం తుడవడానికి, అది అది ఇరిగిపోయింది. సరే నా క్రియేటివిటీతో ఇది మనకి పనికొస్తుంది. అది కూడా ఇలా నట్తో బిగించాను చూడండి మీరు, ఇలా చూడండి, ఇలా ఇలా బిగించి ఇలా ఇది మనకు స్టాండింగ్ నిలబడి చేయడానికి ఇలా ఇలా మనం జరుపుకోవచ్చు. ఇది చూడండి, ఇలా పైకి పైకి ఇలా పైకి జరుపుకోవచ్చు, ఇలా పైకి ఎంత అంటే అంత. తర్వాత మనం కూర్చొని వీడియో చేయాలంటే ఇలా ఇలా జరుపుకోవచ్చు, ఇలా కిందకి జరుపుకోవచ్చు, ఇలా ఇలా కిందకి జరుపుకోవచ్చు. చూడండి కిందకి ఎలా అంటే మనకు చేసుకోవచ్చు, ఇలా మన ఎలా అంటే అలా జరుపుకోవడానికి మనకు. ఇది వచ్చి ఇది చూసారా స్టాండ్ లాగా, ఇది కూడా ఆ పాత సామాను వాడు వాడి దగ్గర చూడండి, వాడి దగ్గర తీసుకున్నాను. పాత సామాన్లు కొంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది ఇంట్లో అయితే మాపు మనకు అందరి ఇంట్లో ఉండేది. ఇది కూడా పాత సామాను వాడి దగ్గర ఉంటే చూసి వెతికి తీసుకున్నాను. ఇది ఇలా మనం సెట్ చేసుకోవాలి. మొబైల్ ఇందులో పెట్టేసి మనం ఇలా లూజ్ చేసుకొని మొబైల్ని ఇలా మనం పెట్టేసుకొని మనకి ఏ ఏ యాంగిల్ కావాలి అలా తిప్పుకోవచ్చు, ఇలా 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 తిప్పుకోవచ్చు, ఇలా ఇలా తిప్పుకోవచ్చు, అలా అలా చూసారు కదా. ఇది కూడా పాత ఫోన్ అండి అది. చూడండి డిస్ప్లే విరిగింది చూడండి, ఇలా ఉంది చూడ, ఇలా ఇది ఈ ఫోన్ చూడండి. ఇలా ఈ ట్రైపాడ్ ఇలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఏం ఖర్చు కాలేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు. ఏదో వాడికి ఏదో ఇచ్చేసి తీసుకున్నాను అంతే. చూడండి ఇది కూడా పాత సామాన్ తీసుకున్నాను చూడండి. నెక్స్ట్ చూడండి, ఇది ఇది గుర్తుపడి చూద్దాం ఏంటో. ఇది కార్ హెడ్లైట్ అండి, కార్ హెడ్లైట్. ఇది కూడా పాత సామాన్ వాడి దగ్గర పడి ఉండేది, అయితే తీసుకున్నాను. ఇది వాడు పక్కన పడేసి పెట్టాడు, అందుకని తీసేసుకున్నాను వాడు అడిగి. చూడండి ఇది నాకు ఎలా క్రియేటివిటీ ఇచ్చిందంటే, ఇది బ్యాక్గ్రౌండ్ మొత్తం సిల్వర్ది ఉంది. నాకు ఇక్కడ బల్బు ఇంట్లోనే ఎల్ఈడి లైట్ ఈ బల్బు వాడుకున్నాను, ఎందుకంటే ఈ ఫ్లాష్ అనేది బాగా సాఫ్ట్గా పడుతుంది ముఖం పైన, వీడియో చేయడానికి మంచిగా ఉంటుందని. దీన్ని కూడా బ్యాక్ సైడ్ చూడండి, ఇలా ఇలా నాకు హోల్డర్ పెట్టేశాను, మొత్తం మంచి టేప్తో పెట్టేసి హోల్డర్ పెట్టేసి ఇది కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకున్నాను. చూడండి ఇది ఎలా వస్తుంది చూసారా, ఇలా ఇలా వెలుగుతుంది చూడండి ఎంత బాగుందో.
చూసారు కదా, రైట్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇది చూడండి, ఈ రాడ్ చూసారా? ఈ రాడ్ ఇది కూడా పాత సామాను కూడా తీసుకుంది. చూడండి, నాకు ఒక ఐడియా వచ్చింది. సరే, ఇది చూసారా, ఈ బల్బు, ఈ బల్బుకి ఇట్లా ఈ అట్టది దొరుకుతుంది మనకు చాలా ఎక్కడైనా. ఈ అట్ట దాంట్లో ఇలా వైర్లు కాపర్ చుట్టేసి చిన్న ట్యూబ్లైట్ వస్తుంది కదండి, ఆ చిన్న ట్యూబ్లైట్ని ఇలా దీంట్లో బిగించి దీంట్లో ఇలా దింపేస్తాను. దింపేస్తే మనకు వీడియో చేసేటప్పుడు ఒక మంచి లైటింగ్ వస్తుంది. ఇది కూడా నా ఓన్ క్రియేటివిటీ, దీని కూడా ఏం ఖర్చు కాలేదు. ఈ ట్యూబ్లైట్స్ ఇంట్లో దొరుకుతాయి కదా, ఇంట్లో ఉంటుంటాయి, కొనుక్కున్నా ఏమంటే యాభై రూపాయలు ఎక్కువ. చూసారా లైట్ ఇలా ఇలా వెలుతురు వస్తుంది, ఇలా మంచిగా. చూసారా ఎంత బాగా వెలుతురు వస్తుందో చూడండి. ఇలా ఇలా ఉంటుంది. ఇది అంటారా, ఇది అందరి ఇంట్లో ఉంటుంది. ఇది ఎక్స్టెన్షన్ బాక్స్. ఇది చూసారు కదా, ఇది ఇది కార్ హెడ్ లైటు. ఇది నా క్రియేటివిటీ ట్రైపాడ్ లాగా. చూసారా, ఇది అన్నీ ఖర్చు లేకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్ నా యూట్యూబ్ స్టూడియో టూర్ ఎలా ఉందో, బాగుందా, ఎలా ఉందని కామెంట్లో చెప్పండి. చాలామంది నవ్వారు నన్ను చూసి, ఏంటి ఇదని పిచ్చి పిచ్చిగా అని. కానీ ఆ నవ్వునే నేను ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు యూట్యూబ్ని సాధించాను. మీరు కూడా లైఫ్లో నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర అవకాశం లేదు, నేను ఏం చేయలేను అని ఎప్పుడు నిరుత్సాహపడకండి. మీ దగ్గర ఉన్న దాంట్లో స్టార్ట్ చేయండి. నన్ను ఆదర్శంగా తీసుకోండి, కామెంట్లు చేయండి. మీరు నెక్స్ట్ ఏం ఇలానే ఏం చేయబోతున్నారు మీ లైఫ్లో. నేను యూట్యూబే చేయాలి అనట్లేదు, మీ లైఫ్లో ఏదైనా సాధించాలని నా దగ్గర ఏం లేదు అని అట్లనే కూర్చోకండి. మీ దగ్గర ఉన్న దాంట్లో స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారు. చరిత్ర ఎప్పుడు సృష్టించాలంటే జీరో నుంచే సృష్టించవచ్చు. అప్పుడే మనకు ఒక వాల్యూ ఉంటుంది, పవర్ ఉంటుంది. అన్నీ ఉన్నాక మీకు మీరు చేస్తే దానికి వాల్యూ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందని కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లైఫ్లో ముందు ముందు మంచి మంచి ఎక్విప్మెంట్స్ నేను కొనాలనుకున్నా మీరందరూ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఏ విధమైన సపోర్ట్ చేయవచ్చు. నలుగురు షేర్ చేయండి. చాలామంది నిరుత్సాహపడి కూర్చుంటారు, ఏం చేయలేను నేను, నా దగ్గర ఏం లేదని. అలాంటి వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. మీతో ఎంతమందితోనైతే అంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా మంచి స్ఫూర్తిదాయకమైన వీడియోతో కలుద్దామా మరి. మరోసారి నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. Thank you.